హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కన్నా మేము ఎలా మామిడికాయలు మాగబెడతామనేది ఈరోజు బ్లాగ్ అయితే కన్నా. సో ఊరు నుంచి అయితే మామిడికాయలు అయితే వచ్చినాయండి, ఉమా పసంతకాయలు ఇవైతే కన్నా. సో ఊర్లో అయితే కన్నా ఒరిగిడ్డేసి మాగబెడితే ఒక నాలుగైదు రోజులకు మాగిపోతాయి. సో మాకు ఇక్కడ ఒరిగిడ్డ లేదు కాబట్టి మేము ఎలా మాగ పెడతామనేది చూడండి, ఓకేనా. సో ఈ బ్లాగ్ కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోతూ బ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాము. సో మామిడికాయలు మాగాయాలంటే ఈ మాదిరిగా అట్ట బాక్స్ అయితే తీసుకున్నాము. అలాగే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ వచ్చేసి చిన్న చిన్న మనకు మామిడికాయ సైజ్ ఎంత ఉందో అంతకన్నా కొంచెం వెడల్పుగా మనము న్యూస్ పేపర్లు అనేది కట్ చేసుకోవాలా. సో నేనైతే చింపేస్తాను, కరెక్ట్గానే వచ్చేస్తుంది. సో ఇంక ఇక్కడ మధ్యలోకి మళ్ళీ ఒకసారి రెండు చేసుకోవాలన్నమాట ఈ పేపర్ ఈ మాదిరిగా. సో అన్ని పేపర్లు ఇదే మాదిరిగా చేసుకోవాలా. సో ఇప్పుడైతే ఒకటి తీసుకొని, సో మామిడికాయ ఉంది కదా, ఈ మామిడికాయ ఇలా పెట్టేసి పేపర్ ఇలా చుట్టేసేయాల. అన్నిటికీ ఇదే మాదిరిగా చుట్టేసి పెట్టాల. తొందరగా మాగిపోతాయండి. ఇలా పెట్టినామంటే మనకు ఒక రెండు వారాలు కానీ లేదంటే మూడు వారాలు ఉన్నా కూడా కాయ అనేది కుళ్ళిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ మాదిరిగా ట్రై చేయండి. సో ట్రై చేయని వాళ్ళు అయితే కనుక ట్రై చేయండి, ట్రై చేసిన వాళ్ళు అయితే కనుక ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఒక ఐదు కాయలకి అయితే పేపర్ పెట్టేసినాను, ఈ మాదిరిగా చుట్టేసినాను. ఇక్కడ ఒక్కొక్కటి బేరుగా పెట్టుకోవాలా ఈ మాదిరిగా. ఒకసారి దగ్గరికి వచ్చి ఈ మాదిరిగా బేరుగా పెట్టేసుకోవాలా. కాయలు అనేది అస్సలు కుళ్ళవండి ఈ మాదిరి పెడితే కన్నా. అన్ని కాయలు కూడా ఇదే మాదిరి పెట్టి చూపించా చూడండి. సో ఈ కాయలు వచ్చేసి ఉమా పసంత కాయలు, భలే స్వీట్ ఉంటాయండి ఇవి అయితే కన్నా. సో మా ఊర్లో అయితే ఇవి ఎక్కువ ఉంటాయి. సో మిగతా కాయలు అంటే కూడా ఇదే మాదిరిగా నేను పేపర్ అనేది చుట్టి పెట్టేసాను. బెనిస్ కాయలు అయితే రెండు కాయలు ఏమున్నాయి, ఇదైతే బెనిస్కాయ. సో మేమైతే బెనిస్కాయలు అంటాము. ఇవన్నీ కూడా ఉమా పసంత కాయలు, భలే స్వీట్ అండి మాగితే కన్నా. ఈ మాదిరి పేపర్ ఎక్కడ గ్యాప్ లేకుండా పేపర్ అనేది చుట్టేసేయాల. మొత్తం ఇంటికి అంటికి కూడా పేపర్ చుట్టేసి మళ్ళీ చూపించా చూడండి. ఈ కాయ చూడండి ఎంత పెద్ద సైజు కాయ, కేజీ పైన ఉంటుందండి ఈ కాయ అయితే కన్నా. సో అన్నీ కూడా పేపర్ చుట్టేసినాను, ఇంకొక కాయ అయితే ఉన్నది.
కాయలు మాత్రం సైజు బలం ఉన్నాయి ఇవైతే కనుక. ఈ కాయ మాగిందంటే ఇద్దరు మనుషులు తినచ్చు, అంత బాగుంటుంది, పెద్ద కాయ కాబట్టి. సంటికైతే పేపర్లు చుట్టేసినాను. సో మొత్తం కూడా బాక్స్లో పెట్టేస్తా చూడండి. ఈ మాదిరిగా పెట్టేసేయాలి అన్నీ కూడా. కాయకు పేపర్ అనేది గ్యాప్ ఉండకుండా పెట్టేసేయాల. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మాగిపోతాయి. మాగినా కూడా చెడిపోవండి ఈ మాదిరిగా పేపర్ వేసి మనం మాగేసుకున్నామంటే. సో ఈ మాదిరిగా అన్నీ పెట్టేసినాం కదా. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసినామంటే ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి మళ్ళీ మనము ఈ మాదిరిగా పైన వేసేసి ఇలా వేసేసి పెట్టేసినామంటే మనకు ఒక్క నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల వరకు కాయలు అనేది మాగిపోతాయి. సో కాయలు మాగినాక అనేది చూపించా చూడండి ఎలా మాగుతాయి కూడా, ఓకేనా. సో ఇప్పుడు మేము పెట్టేసి ఐదు రోజులు అవుతుందండి. సో ఐదు రోజుల తర్వాత చూద్దాం చూడండి, ఓపెన్ చేస్తాను. కరెక్ట్గా ఐదు రోజులు అయింది చూడండి. ఐదు రోజులకి ఎలా వచ్చిందో, భలే మాగింది కదా. శంగా కూడా చూపించా చూడండి. చూడండి ఎక్కడే నెమ్ము కూడా లేదు. ఈ మాదిరిగా మనం న్యూస్ పేపర్ వేసి మాగబెట్టినామంటే ఈ మాదిరిగా మాగిపోతాయి. కరెక్ట్గా ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఉండిచ్చినారంటే బాగా మాగిపోతాయి. ఇంకా కూడా మాగినాయి చూడండి, చూపిస్తాను చూడండి ఎలా మాగినాయి చూడండి, భలే మాగినాయండి ఐదు రోజులకైతే కనుక. సో మేమైతే ఈ మాదిరిగా అయితే మాగబెడతాము కాయలు అయితే కనుక. సో ఊర్లో అయితే ఒరిగిడ్డితో మాగబెడతారు, ఇంక ఇక్కడ టౌన్లో ఇంకా ఒరిగిడ్డి ఉండదు కాబట్టి న్యూస్ పేపర్తో మేము మాగబెట్టినాము, బాగా మాగిపోయినాయి. సో మీరు కూడా ఈ మాదిరిగా ట్రై చేయండి, మామిడికాయలు అనేది బాగా మాగుతాయి, చాలా రోజులు అనేది ఉంటాయి చెడిపోకుండా, ఓకేనా. ఈ బ్లాగ్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక. ఇంకొక మంచి బ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. బాయ్.